జగ్గయ్యపేట పట్టణంలోని శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి వారి దేవాలయం పెద్ద శివాలయంలో సంక్రాంతి పండుగ సందర్భంగా నిర్వహించిన ముగ్గుల పోటీల విజేతలకు బహుమతుల ప్రదాన కార్యక్రమం ఘనంగా జరిగింది. శ్రీరామ్ బ్రదర్స్ ఆధ్వర్యంలో ఈ నెల 11వ తేదీ ఆదివారం రాత్రి నిర్వహించిన ముగ్గుల పోటీల్లో ప్రతిభ చూపిన వారికి శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీరామ్ సుబ్బారావు చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, సంక్రాంతి పండుగ అనేది సంప్రదాయాలు, సంస్కృతి ప్రతిబింబించే పండుగ అని చెప్పారు. ఇలాంటి కార్యక్రమాల ద్వారా మహిళలు ప్రతిభకు గుర్తింపు లభిస్తుందని తెలిపారు. దేవాలయ ప్రాంగణంలో నిర్వహించిన ముగ్గుల పోటీల పండుగ వాతావరణాన్ని మరింత ఉత్సాహంగా మార్చాయని అన్నారు.
మమర్పయేంద్రావపే మమతి దేమిహావః అయం ముహూర్తావరమేష్టి శివత్యః సమానానాభుత్తమశ్రాగ అస్తు సాంగ్రహం ఏష్యాదిదే ఇమాం సంగ్రహానేతి ద్వాదశరత్నాత్మకా భవతి.
ముందుకు.